మనకి నిత్యము కూడా హోరా అనేటటువంటిది ఒకటి ఏర్పాటు చేశారు. మనకున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లో one hour is equal to ఒక హోరా. అంటే ఒక సూర్యోదయం ఎప్పుడైతే సూర్యోదయం ప్రారంభమైందో మరుసటి రోజు సూర్యోదయం వరకు కూడా మనకి ఒక రోజుగా మన యొక్క ఋషులు అభివర్ణించారు. కానీ చాలామందికి తెలియక తన యొక్క జాతకము అర్ధరాత్రి రెండింటికి పుట్టినా కూడా వారాన్ని ముందు రోజుకు మార్చేసి వారు సోమవారం పుట్టినా మేము మంగళవారం పుట్టామనేటటువంటి ఆలోచనని వ్యక్తీకరిస్తున్నారు. అది తప్పు. ఎందుకంటే ఇంగ్లీష్ క్యాలెండర్ గ్రీన్విచ్ టైం ప్రకారం అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత మన యొక్క ఇంగ్లీషు సమయము డేటు మాత్రమే మారుతుంది, వారము మాత్రము సూర్యుడు ఉదయించినప్పుడే మారుతుంది. ఎందుకంటే సకల జీవరాశులు ముఖ్యంగా మానవులందరూ కూడా సూర్యోదయము సమయములోనే మనం మన యొక్క వ్యక్తిగత కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభం చేస్తూ దైవారాధన చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ సూర్యోదయ కాలము అనేటటువంటిది ముఖ్యమైనటువంటి కాలముగా అభివర్ణించారు.